ఒకవేళ టీ కాంగ్రెస్లో నిజంగానే ఐకమత్యం ఉండి ఉంటే everything was fine under control in hunky dory అని అనుకుంటే కనుక అనిరుద్ రెడ్డి బీజేపీ ఎమ్మెల్యే కాదు, టీఆర్ఎస్ ఎమ్మెల్యే అంతకన్నా కాదు.
Yes ఎస్
కొంతమంది ఎమ్మెల్యేలను వెంటేసుకొని లేకపోతే కొత్త కొంతమంది ఎమ్మెల్యేలు కలుసుకొని ఓ హోటల్ వేదికగా ఓ మీటింగ్, ఇది తిరుగుబాటు కాదా? రేవంత్ రెడ్డి మీద అనట్లేదు, మిగతా మినిస్టర్ల మీద తిరుగుబాటు కాదా?
ఏటా కాదు, అసలు నేను ఒకటి అడుగుతా, బీఆర్ఎస్ పార్టీ హయాంలో ఉన్నప్పుడు పక్క దేశాలకు పోయి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మొత్తం కూడా పెద్ద పెద్ద దావతులు చేసుకోరు. అప్పుడు కర్ణాటకకు సంబంధించినటువంటిది కూడా చాలా పెద్ద ఇష్యూస్ అయినాయి. ఇంకా అక్కడ ఏంటంటే దానికి సంబంధించిన ఆడియో లీకులు అని వచ్చినాయి. ఈడ అట్లాంటిదే మనకి ఎట్టుందా? ఇప్పుడు ఎమ్మెల్యేలు అందరూ ఒక కార్యక్రమానికి అటెండ్ అయిన తర్వాత కలిసిపోయి భోజనం చేయొద్దు అనేటటువంటి రూల్ గిట్ ఏమైనా ఉందా?
ఏ కార్యక్రమానికి అటెండ్ అయ్యారు?
నేను ఒకటి
ఎందుకని లంచ్కి లేదా డిన్నర్కి వెళ్ళారు?
అందరు కలిసి కూర్చోవాలని చెప్పి అనుకోరా? ఇంకొకటి కూడా ఆడ కాంపిటేటివ్ స్పిరిట్ ఎందుకు చూడరు మీరు? ఇప్పుడు నీకు ఒక హాస్పిటల్ వచ్చింది, నాకు ఇంకా రాలే అంటే నేను ఇంకా కూడా నాకు హాస్పిటల్ రావాలనేటటువంటి కొట్లాటతోటి మన యొక్క ఎమ్మెల్యేలు ముందుకు పోతుంటే అది స్వాగతించాల్సినటువంటి తప్ప తిరుగుబాటు అని ఎట్లా అంటారు? వాళ్ళకి అవతల వాళ్ళకి ఫండ్స్ వస్తున్నాయి, నాకు కూడా ఫండ్స్ కావాలని చెప్పి మా యొక్క ఎమ్మెల్యేలు కొట్లాడుతారు.
I come directly I I come directly to the point.
అందరి యొక్క కాంపిటే Yes
ఇసుక ర్యాంపుల్లో లేకపోతే రెవెన్యూకు సంబంధించినటువంటి విషయాల్లో సొంత పార్టీ సభ్యులమైన ఎమ్మెల్యేలమైన మమ్మల్నే పర్సంటేజ్లు అడుగుతున్నారు అనేటువంటిది అనిరుద్ రెడ్డి అండ్ కో ఆరోపణ. ఇది పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి టార్గెట్గా. ఫినాన్స్లో ఏ బిల్స్ కూడా క్లియర్ అవ్వట్లేదు. ప్రజాభవన్ అంటే ఒకనాటి ప్రగతి భవన్, ఇప్పుడు ప్రజాభవన్లో ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క భార్య కూర్చొని five to seven percent commission తీసుకుంటున్నారు. అసలు ఇది మన ప్రభుత్వమా లేకపోతే ఇంకెవడి ప్రభుత్వం అనేటువంటిది వాళ్ళకు ఉన్నటువంటి ఆబ్లిగేషన్. బాగానే కవరప్ చేసినట్టున్నారు ఎక్కడ కూడా మీరు బయటికి రాకుండా. Is not fine.
ఇప్పుడు సో సోషల్ మీడియా మాధ్యమాల్లో వచ్చినటువంటి యొక్క దుష్ప్రచారం ఏదైతే ఉందో, మీరు అడిగినటువంటి క్వశ్చన్లోనే ఒక డొల్లతనం ఉంది. ఎందుకంటున్నంటే ఉసుక ర్యాంపులకు సంబంధించినటువంటి మైన్స్ కింద వస్తుంది. అది పొంగులేటి గారిని ఎందుకు అడుగుతారు? ఆయన శాఖనే కాదు, అది ఆయన శాఖనే కాదు, ఎందుకు అడుగుతారు? ప్రశ్నలనే డొల్లతనము సోషల్ మీడియా మాధ్యమాల్లో బీఆర్ఎస్ పార్టీ ఏదైతే పుష్ చేసిందో అసలు దానికి శాంక్టిటీ లేదనేటటువంటి ఇంతకు మించినటువంటి స్పష్టత ఇంకోటి అవసరం లేదు. అండ్ రెండోది, కమిషన్లు కమిషన్లు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీని ఉత్తగానే కూడా స్కామ్లు స్కామ్లు అని చెప్పేసి పేర్లు మార్చి పిలిచినటువంటి ప్రతిపక్షాలు ఈరోజు ఉంటున్నటువంటి పాలకపక్షం ఏవైతే కేసులను అని చెప్పిందో ఏ ఒక్క కేసులో కూడా ఈరోజు దోషిగా నిలబడ్డటువంటి చరిత్ర లేనటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి చేసినటువంటి ఒక ప్రగతి మాత్రమే కళ్ళ ముంగట కనిపిస్తుంది తప్ప మేము పది సంవత్సరాల నుంచి ఇటు రాష్ట్రాన్ని ఏలినటువంటి బీఆర్ఎస్ పార్టీ అయినా అటు దేశాన్ని ఏలినటువంటి బీజేపీ పార్టీ అయినా మీరు వచ్చి కట్టినటువంటి ఒక ప్రభుత్వ రంగ సంస్థ పేరు చెప్పని చెప్పి పైన అడుగుతున్నాము. లేకపోతే నువ్వు పది సంవత్సరాల ఈడికొచ్చి నువ్వు చెప్పినటువంటి సంక్షేమాలు ఇచ్చినటువంటిది ఒకటన్న చెప్పని చెప్పి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీని అడుగుతా ఉన్నాం. మేము మేనిఫెస్టోలో లేనటువంటి ఇస్తున్నామని చెప్పుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అయినా, లేకపోతే పేదవాడి కోసము ఒక్క రేషన్ కార్డు పది సంవత్సరాలు ఇయ్యలేనటువంటి చేతగాని బీజేపీ అయినా కాంగ్రెస్ పార్టీని విమర్శించేటటువంటి నైతిక అర్హత ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మీరు నాకు ఇచ్చే పని, let us talk with progress అంటున్నా. మనం బేరీజు అనేటటువంటిది అభివృద్ధి ఫలాల్లో మనం వేసుకుందాం. Let us start, మనం మాట్లాడుకుందాం. మేము వచ్చిన తర్వాత ఈ ఏడాదిలో చేసినటువంటి సంక్షేమాలు, అభివృద్ధి, లేకపోతే దావోస్కు పోయి తీసుకొచ్చినటువంటి నిధులైనా కూడా, ఏది పెట్టుబడులకు సంబంధించినటువంటి అంశాలైనా, లేకపోతే పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ ఏలుబడిలో జరిగినటువంటి అభివృద్ధి అయినా బేరీజు వేసుకొని మాట్లాడదాం రండి అని చెప్తున్నాం మేము. కేంద్రంలో కూడా అంతే. మేము గతంలో కాంగ్రెస్ పార్టీ హయాంలో మీరు అరవై సంవత్సరాలు అరవై సంవత్సరాలు మేము అరవై సంవత్సరాలు ఉన్నామా, నలభై ఆరు సంవత్సరాలు ఉన్నామా లెక్క జరిసే పక్కన పెడితే నూట ఎనభై పైచిలుకు ప్రభుత్వ రంగ సంస్థల్ని నిర్మించి ఈరోజు బుల్లాకాట్ ఎకానమీ అంటే ఎడ్ల బండి ఆర్థిక వ్యవస్థ నుంచి మొదలు పెట్టుకుంటే రాకెట్ సైన్స్ దాకా తీసుకొచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ట్రాక్ రికార్డు అమోఘంగా ఈరోజు పైకి కనిపిస్తూ ఉంది. కానీ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత మొత్తం కూడా స్విస్ బ్యాంకులకించి నల్లధనాన్ని తీసుకొని వచ్చి ప్రభుత్వ రంగ సంస్థల్ని బలోపేతం చేసి రెండు కోట్ల ఉద్యోగాలు ఇచ్చుకుంటా యమునా ప్రక్షాళన చేసి చేసుకుంటా భారతదేశాన్ని ఒక ఏది ప్రపంచ ప్రపంచంలోనే అతిపెద్ద శిఖరంగా మనం ఎదగొచ్చు అనేటటువంటి ప్రచారంతో వచ్చినటువంటి మీరు కనీసం రైతులకు ఇచ్చినటువంటి ప్రమాణం రాసిచ్చినటువంటి కాగితం ఏందండి? కనీస మద్దతు ధరకి ఈరోజు ఏమంటే చట్టబద్ధత చేస్తామని రెండు వేల పద్నాలుగు కంటే ముంగట వచ్చినటువంటి నువ్వు తర్వాత దాన్ని ప్రశ్నిస్తే రైతులను కాల్చి చంపినటువంటి చరిత్రలు మీ మా ఎట్లాంటి గిట్ట ఏమైనా ఉన్నాయా? మేము పథకాలు లేకపోతే సంక్షేమాలు మాట ఇచ్చినాం, మాట ఇస్తే ప్రజలు కొట్లాడేటటువంటి స్వేచ్ఛ ఇచ్చినాం, మళ్ళీ ఆ కొట్లాడేటటువంటి దానికి పరిష్కరించేటటువంటి ఏది అధికారాన్ని కూడా మేము నడిపిస్తా ఉన్నాం. ఇంతకుమించి మేము ఏం చేయాలి చెప్పురి? మేము చేసింది ఏమైనా తప్పులు గిట్ట ఉంటే ఎస్ మీరు మమ్మల్ని మమ్మల్ని ప్రశ్నించుర్రి. మేము ప్రజల మధ్యలే, మాకు వేరే కోర్టు అవసరం లేదు, మేము ప్రజల మధ్యలే, ఇది ప్రజా పరిపాలన కాబట్టి వాళ్ళ మధ్యలో ఉండే జవాబు చెప్తామంటున్నాం.
కేటీఆర్ సవాల్ విసురుతున్నాడనో బీజేపీ అదే పనిగా విమర్శించుతుందనో కాకుండా రామ్మోహన్ రెడ్డి గారు, వన్ ఇయర్ అవుతుంది కదా మీరు అధికారంలోకి వచ్చి, నిజంగా ప్లెబిసైట్ కోసం అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు అనేటువంటిది నిష్పాక్షికంగా తెలుసుకునేందుకు ఏ కాంగ్రెస్ లీడరు ఇప్పుడు ట్రయల్ వేయలేడు అనేటువంటిది ఓపెన్గా నడుస్తున్నటువంటి talk. Do you have the dare ఈ వన్ ఇయర్ పాలన పైన ప్రజల్లోకి నిజంగా వెళ్ళేటువంటి దమ్ము మీకు కానీ మీ పార్టీకి కానీ మీ పార్టీ నేతలకు కానీ ఉందా?
విజయ్, అంటే ఫర్ you kind information, మా నాయకులు ఎప్పుడు మైదానంలోనే ఎవరు, మైదానంలోకి వచ్చి బయటికి పోయి ఫామ్ హౌస్లో పండుకోలే, లేకపోతే కేవలం సోషల్ మీడియాలలో పోళ్ళు పెట్టుకొని ఓట్లు వేసుకొని మాకు మేమే సంకలు గుద్దుకునేటటువంటి పరిస్థితి కాదు అది బీఆర్ఎస్ది. లేకపోతే ఏం చేయకపోయినా అన్నీ జరిగిపోతాయి భవిష్యత్తులో వస్తాయనేటటువంటి అభూత కల్పనలు చూపించేటటువంటి బీజేపీ కూడా మేము కాదు. మేము మైదానంలోనే ఉన్నాం, మా మంత్రులు మైదానంలోనే ఎవరు, మా ఎమ్మెల్యేలు మైదానంలోనే ఎవరు. మైదానం గురించి మా యొక్క ముఖ్యమంత్రి గారు కొట్లాడుతూ ఉన్నారు. సంక్షేమాలైనా మేము మైదానానికి ఇచ్చినాం. Show me single leader of B R S, ఒక ఎమ్మెల్యే మైదానంలోకి పోయి కొట్లాడుతున్నటువంటి ఒకరిని చూపెట్టు. సోషల్ మీడియా మాధ్యమాల ఇదే కుటుంబానికి సంబంధించిన ఫ్యామిలీ సర్కస్ నడుస్తుంది తప్ప ఏ అందుకని బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఎందుకు కనిపిస్తలేరు మైదానంలో?
ఎందుకు హైడ్రా మీద, హైడ్రాతో మీ మీద మీద వచ్చినటువంటి వ్యతిరేకతని వాళ్ళు క్యాష్ చేసుకున్నారు, లేకపోతే ప్రజల తరపున కొట్టారు అనుకోవచ్చు కదా.
నువ్వు కనపడలేగా?
అప్పుడు ప్రజల్లోనే ఉన్నారు కదా వాళ్ళు.
హైడ్రా అనేటటువంటి హైడ్రా అనేటటువంటి దాన్ని ఒక భయంలాగా క్రియేట్ చేసి ప్రజల్ని పక్కదారి పట్టించేటటువంటి దాంట్లో మాత్రం ఖచ్చితంగా ప్రతిపక్షం అనేటటువంటి సఫలీకృతమైందని నేను చెప్తా. కానీ హైడ్రా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటిది? ఇదే my straight question. ఇప్పుడు ఒక చెరువుని కబ్జా చేస్తుంటారు అనుకో, గత పది సంవత్సరాల గిట్ట మనం చేసుకుంటే చెరువులను హైదరాబాద్లో ఉంటున్నటువంటి చెరువులను మొత్తం అన్యాక్రాంతం అయిపోయినటువంటి పరిస్థితి, కబ్జాలు అయిపోయినటువంటి పరిస్థితి. నేను ఒకటి అంటా ఉన్నా, ముఖ్యమంత్రి గారి సీట్లో కూర్చొని నువ్వే ఆలోచించు జరసేపు, కబ్జాలు జరగని అని అనుకుంటే నీకు కోట్ల రూపాయలు వచ్చి పడతాయి. కబ్జాలు వద్దు నేను ఆపాలనేటటువంటి సంకల్పం ఉంటున్నటువంటి వాడికి శత్రుశేషం పెరుగుతుందే తప్ప నీకు సంచులొచ్చి పడేటటువంటి వ్యవహారం ఇక్కడ ఏం లేదు. అయినప్పటికీ కూడా ఈ యొక్క ప్రకృతిని కాపాడాలి, రేపొద్దున పిల్లల భవిష్యత్తు కోసం ఒక నైతిక బాధ్యతగా ఈ యొక్క జనరేషన్లో మొత్తం కూడా విధ్వంసాన్ని పూనుకొనేటటువంటి దానికి ఏమంటారు పునాదులు వేసినటువంటి బీఆర్ఎస్ లెక్క కాదు, భవిష్యత్తుని కల్పించనీకే. పక్కన ఢిల్లీని మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క దేశ రాజధాని ఒకరోజు ఆడ బతుకుతే ముప్పై ఆరు సిగరెట్లు తాగేటటువంటి నీచకు పరిస్థితి కాడికి పోయి బతకలేనటువంటి పరిస్థితి. నువ్వు అడుగుపోయే రోజు అని ఉన్నావు అనుకో, రూమ్ రూమ్కి ఒక ఏమంటారు ఎయిర్ ప్యూరిఫైయర్స్ ఉంటాయి. దేనికోసం వచ్చాం? యాంత్రికమైనటువంటి జీవితంలోకి ఎందుకు వెళ్ళిపోయినాం? అట్లాంటి పరిస్థితి ఈ యొక్క నగరానికి రావద్దని చెప్పి లేక్ సిటీ లెక్క పేరున్నటువంటి యొక్క నగరానికి రేపు పొద్దున ఎవరైనా కంపెనీలు రావాలన్నా లేకపోతే ఇంకోళ్ళు రావాలన్నా నీట్నెస్ అయినా ప్రకృతి అయినా లేకపోతే జియోగ్రఫికల్ కండిషన్స్ ఎటు అడ్వాంటేజ్ మనకు ఎటు ఉంది. పాలనాపరమైనటువంటి గ్రీన్ పాలసీ రోజు దేశంలో ఎక్కడ లేనటువంటి విధంగా, ఎందుకో ఒక బీజేపీ రాష్ట్రంలో కూడా నువ్వు నాకు చూపెట్టవు. ప్రకృతి బాగుండాలనేటటువంటి ఆలోచన ఎవరికి ఉంటుంది? పైసల మీద ఆశ లేను అనుకుంటుంది. అది రేవంత్ రెడ్డి గారికి ఉంది కాబట్టి గ్రీన్ పాలసీ మేము తీసుకొని వచ్చినాం. దాంట్లో భాగమే హైడ్రా కూడా వచ్చింది. చెరువులని కబ్జాని ఆపుతామని అంటే స్వాగతించాల్సింది పోయి పాపం అక్కడ కూడా ఏం జరిగింది అని అంటే, ఎవరైనా రెంట్కుంటున్నారు అనుకో, వాళ్ళది టెంపరీ షెడ్ అసలు పర్మిషన్లే లేకుండా కట్టుకుంటే ఆడొక వాచ్మెన్ గిట్ట పెట్టిండనుకో, ట్యాంకర్లు పెట్టి అక్రమ దందాలు చేసుకుంటుంటే వాళ్ళ మీద అధికారులు పోయి ఆ యొక్క అక్రమ కట్టడాన్ని తొలగిస్తే ఆ యొక్క కుటుంబంలో నుంచి ఒక హ్యుమానిటేరియన్ గ్రౌండ్ మీద ఒక వీడియోని తీసుకొని వచ్చి జనాలకు మొత్తం ఒక భయభ్రాంతులకు, పేద ప్రజలకు వ్యతిరేకమేమో. నేను ఒకటే అంటున్నా, అక్కినేని నాగార్జున పేదరికంకి వచ్చినోడా అండి? ఫస్ట్ కూలగొట్టింది ఏంది కాదా? పల్లం రాజు గారు మాకు సీనియర్ టాల్ పర్సనాలిటీ, ఆయన ఏఐసిసి లీడరు, ఆయన కూలగొట్టారు, ఆయన పేదరికంలోకి ఉన్నోడు కాదు కదా. అట్లా పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైనా కూడా పెద్ద పెద్ద అపార్ట్మెంట్లను కూడా కూలగొట్టుకుంటూ వచ్చినాం. ఇంకా ఎవరు అయితే ఆక్యుపేషన్లో కూడా రాలేవో, ఆక్యుపై కాలేవో, అట్లాంటివి మొత్తం కూడా చేసుకుంటూ వచ్చిన తర్వాత టెంపరీ షెడ్స్ అయి ఉండి కబ్జాకి ప్రయత్నం చేసినటువంటి వాళ్ళే కూడా కూలగొట్టినాము. దేనికోసం ఇదంతా చేస్తున్నాం విజయ్? ఇది ఫస్ట్ జనాలకు పోవాల్సినటువంటి అవసరం ఉంది.
అన్డౌటెడ్లీ హైడ్రా టార్గెట్ మంచిది, హైడ్రా ఏర్పాటు కూడా చాలా మంచిది. ఎందుకంటే అత్యంత చరిత్రాత్మకమైన పురాతన నగరమైనటువంటి హైదరాబాద్ను, హైదరాబాద్లో ఉన్నటువంటి చెరువులను కాపాడుకోవాల్సినటువంటి ఆశయం ముమ్మాటికి మంచిదే, no doubt. I sincerely hats off to the Telangana Congress government, ఒప్పుకుంటాను. కానీ ఓవర్ నైట్లో అంతా అయిపోవాలి అనుకోవటము అనుకున్నంత ఈజీ కాదు. మీ టార్గెట్ మిస్ఫైర్ అయింది, పేద ప్రజల్లో మీపై పూర్తి వ్యతిరేకత వచ్చింది, దానికి కొన్ని సిచ్యువేషన్స్ కూడా చాలా ఉన్నాయి. ఎందుకని ఇంప్లిమెంటేషన్లో ఎక్కడో తడబడ్డారు అనేటువంటిది ఓపెన్గా సీక్రెట్. పోస్ట్ మార్టం చేసుకున్నారా?
ఇప్పుడు ఖచ్చితంగా పోస్ట్మార్టం చేసుకోవాల్సిందే. ఎందుకు అనంటే ప్రతిపక్షాలకు ఒక అవకాశాన్ని, దీనిపైన దుష్ప్రచారం చేసేటటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి దాని విషయంలో మాత్రం ఖచ్చితంగా మనం ఒప్పుకోవాల్సినటువంటి వ్యవహారం. ఎందుకంటే అవతలోడు ఒక అబద్ధాన్నైనా సరే చాలా బలంగా ప్రజల్లో ప్రజలని ఒక భయభ్రాంతులకు గురి చేసేటువంటి దాని లెక్క ఆయుధం చేసుకొని ముందుకు పోతున్నప్పుడు దాన్ని నియంత్రించాల్సినటువంటి బాధ్యత కూడా మా దాంట్లో కొంతమంది సెగ్మెంట్స్ తీసుకోవాల్సినటువంటిది. సరే, ఆ ఆ విషయానికి మనం వచ్చినప్పుడు మన యొక్క ఇంటెన్షన్, మనం ఏ ఉద్దేశంతో మన యొక్క దృక్పథం ఏందనేటటువంటిది మాత్రం ప్రజల్లోకి ముందు ముందుగానే చాలా క్లారిటీగా తీసుకొని పోయేటటువంటి విషయంలో ప్రతిపక్షం అనేటటువంటిది అబద్ధాలతో ముందుకు సాగింది అనేటటువంటిది మాత్రం నిస్సందేహంగా జరిగింది. నేను కాదన్నాను దానికి. కానీ మా యొక్క ఉద్దేశం ఏందనేటటువంటిది ఏ రోజైనా చర్చకు మేము సిద్ధమని అన్నాం. చెరువులను కాపాడడం తప్పు కాదు. చిన్నపాటి వర్షాలు వస్తే కాలనీలు మునిగిపోతున్నాయి, ప్రభుత్వాలు ఎప్పుడు మారాలి, ఈ ప్రభుత్వాలు మారవా, వీరి యొక్క వైఖరి మారదా అని బ్రేకింగ్ మీద బ్రేకింగ్ కొట్టేటటువంటి ఛానల్స్ అంతా ఈరోజు దీన్ని డిస్ట్రక్టివ్ కింద కాదు, పక్క రాష్ట్రంకించి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వచ్చి చెప్పిండ్రు. ఇట్లాంటిది ఒక నిర్ణయం తీసుకోవాలంటే గట్స్ ఉండాలి, దానికి చాలా ధైర్యం ఉండాలి. ఆ ధైర్యంలో రేవంత్ రెడ్డి గారికి ఉందా లేదా అని అంటే తెలంగాణ గల్లీలలో ఒక చిన్నపిల్లగాన్ని అడిగినా కూడా చెప్తాడు. ఎందుకంటే కేసీఆర్తో ఢీ కొట్టినటువంటి ఆ యొక్క వ్యక్తికి ధైర్యం ఉందా లేదా అనేటటువంటిది నిర్ణయాలు తీసుకోవడం మాత్రమే కాదు, ఆచరణలోకి తీసుకొని రావడం కూడా ఆయన నెత్తి మీదేసుకుంటూ. ఎందుకు ఎందుకు చెప్తున్నానంటే పొగడతలతోటి లేకపోతే కబ్జాకోర్లకి సపోర్ట్ తోటి మాదక ద్రవ్యాలు కూడా నువ్వు తీసుకో, మాదక ద్రవ్యాలను చిన్న సైగతోటి చేసుకోపోండి అని అంటే కొన్ని వేల కోట్ల రూపాయలు వచ్చి పడేటటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా పిల్లల భవిష్యత్తు కావాలరా, ప్రాణాలు కావాలనేటటువంటి ఆలోచనతో ఒక నాయకుడు ముందుకు పోతున్నాడంటే ఏ ఆలోచన లేకుండా ఆయన ఒక అడుగుజాడల్లో ముందుకు నడుద్దాం అనేటటువంటి నాలాంటి వాళ్ళు లక్షల మంది తయారైనాం. మేము చెప్తున్నాం, ఎస్ మంచి సైడ్ ఉంటారు, చెడు సైడ్ కూడా ఉంటారు. డ్రగ్స్ మా నోటికాడికించి దూరం అయిపోయినాయే, మా వ్యాపారం అంతా దెబ్బతినిపోయింది అనేటోడు సోషల్ మీడియా మాధ్యమాల్లో ఒక పార్టీని అదునుగా తీసుకొని ఆ వేదిక మీదకించి దుష్ప్రచారం చేస్తుండొచ్చు. కానీ మా పార్టీకి ఆ చిత్తశుద్ధి ఉంది, ఖచ్చితంగా మాదక ద్రవ్యాలు తీసేటటువంటి బెండు తీస్తామని చెప్పినాం. ఈరోజు ఒక రాష్ట్రంకించి వయా తెలంగాణ ఇంకో రాష్ట్రంకి పోవాలంటే కూడా లాగులు తడిచిపోయేటటువంటి పరిస్థితికి రేవంత్ రెడ్డి గారు తీసుకొని వచ్చారు. హైడ్రాను తీసుకున్నా, మూసి ప్రక్షాళనను తీసుకున్నా, లేకపోతే మాదక ద్రవ్యాల మీద ఉక్కుపాదం నువ్వు తీసుకున్నా, లేకపోతే ఆఖరికి పిల్లలు చదువుకునేటటువంటి విద్యాశాఖ బలోపేతం కోసం మేము చేస్తున్నటువంటి కృషి తీసుకున్నా, ఇవన్నీ కూడా భవిష్యత్ తరాల గురించి, ఈ యొక్క రాష్ట్ర ప్రజల గురించి ఉద్దేశించి తీసుకుంటున్నాయి తప్ప ఇలా చెడేముంది ఒకటి చెప్పురి అంటున్నా నేను.